హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? Welcome back to our channel. నేను మీ దారిని. ఈ రోజు వ్లాగ్ మీకు ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు, చూసి ఓపెన్ చేసి ఉంటారు మ్యాక్సిమం. నేను నాంచుకోకుండా స్టార్టింగ్లోనే మ్యాటర్ అయితే చెప్పబోతున్నాను, లాస్ట్లో చెప్పను, ముందే చెప్పేస్తున్నాను చూడండి. అంటే ఒక అతను ఒకసారి ఇన్స్టాగ్రాము ఫాలోవర్ కదా మీరు అని మా ఆయనకి కాల్ చేశారు. చేసి ఒక ఏదో ఇన్స్టాగ్రామ్ వేరే వాళ్ళ ఐడి పెట్టినాడు, మీరు ఫాలో అయినందువల్ల మీకు లక్కీ డ్రా ద్వారా ముగ్గురు లక్కీ డ్రా తగిలారు, అందులో మీ పేరు ఉంది, మీ phone నెంబర్ పెట్టండి, ఫోన్పే నెంబరు, మీకు అమౌంట్ అయితే 49,000 అయితే పడుతుంది, కానీ మినిమం అమౌంట్ అకౌంట్లో 15,000 అయితే ఉండాలా అని చెప్పినాడు. ఇప్పుడు అమౌంట్ వేయాలంటే నీకు అకౌంట్లో అమౌంట్ ఎందుకు ఉండాలా, ఎంత నువ్వు వేస్తే వెయ్యాలనుకుంటే వెయ్యొచ్చు కదా అనేసి చెప్పడం వల్ల ఇంకా మా ఆయన డౌట్ పడుతూనే ఉన్నాడు. అసలు లక్కీ ఏంది మోసం కాదు కదా బ్రో, ఇదంతా స్పామ్ కదా అని అంటే, నేను నీకు స్పామర్లా కనిపిస్తున్నానా బ్రో, అట్లేం కాదు, నేను కావాలంటే నా ఐడి పెట్టాను కదా, నా phone నెంబర్ పెట్టాను కదా, నువ్వు మళ్ళా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు కదా, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా నీకు, ఎందుకు నువ్వు అట్లా భయపడుతున్నావు, నన్ను చూస్తే స్పామర్లా కనిపిస్తున్నానా, అట్టేం అనుకోవద్దు, నేను నీకు ఫేవర్ కానీ నీకు అకౌంట్లో అమౌంట్ వేసేదానికోసం నెంబర్ అడుగుతున్నాను, ఫోన్పే నెంబర్ జస్ట్ చెప్పు చాలు, కానీ మినిమం 15,000 ఉండాలా అని చెప్పినాడు. అప్పటికి ఇంకా మళ్ళా 2-3 సార్లు phone చేయడం వల్ల మా ఆయన ఏం చేయాలో అర్థం కాక, మా భార్య డెలివరీ అయ్యింది, మాకు బాబు కూడా పుట్టాడు, పాప బాబు చెప్పాడు, మాకు ఎవరికో అడిగి మేము 2,000 అకౌంట్లోకి అయితే వేయించుకున్నాము, నా దగ్గర ప్రస్తుతానికి లేదు బ్రో అంత అమౌంట్ అని అన్నాడు. ఇంకా లాస్ట్కి అప్పటికైతే 15,000 ఉనింది, బండి కొనుక్కునే కోసం ఉనింది అమౌంట్, అది వాళ్ళ ఫ్రెండ్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసేసి ఈ మాట అయితే చెప్పినాడు అనమాట. ఇంకా లాస్ట్కి అతను ఏమనుకున్నాడో ఏమో, ఆ 2,000 కూడా తినాలని ట్రై చేసినాడు. సరే బ్రో నువ్వు, మా ఆయన అన్నాడు అనమాట, నువ్వు అమౌంట్ వేయాలనుకుంటే ఒకసారి నీకు 15,000 ఉండాలి కదా మినిమం, నువ్వే 15,000 వెయ్యి, మిగిలిన అమౌంట్ మళ్ళీ నువ్వే వేద్దులే, అప్పుడు నా అకౌంట్ నువ్వు చెప్పిన అమౌంట్ ఉంటుంది కదా అని అన్నాడు. సరేలే బ్రో వేస్తాను, ఇప్పుడైతే నేను చెప్పాను కదా స్కానరు, ఆ స్కానర్కి 2,000 ఉందన్నావు కదా అది కొట్టు అని అయితే స్కానర్ కూడా పెట్టినాడు అతను ఫోటో వాట్సాప్కి. ఇట్లా కాదని మా ఆయన పనిచేసే డ్యూటీ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందు మిలిటరీలో పనిచేసే వాళ్ళంట. వాళ్ళు phone తీసుకొని ఎట్లంటే అట్లా అతన్ని స్పామర్, నువ్వు స్పామరే అర్థమవుతుంది, డబ్బులు వేయాలనుకుంటే నీకు ఎందుకు ఇట్లా ఉండాలా, నీకు అమౌంట్ ఉండాలా అకౌంట్లో, ఇట్లా ఎంతమందిని మోసం చేస్తున్నావు, నేను పోలీసు వాళ్ళకి ఇప్పుడే పోయి కంప్లైంట్ ఇస్తాను అని ఎలాగంటే అలా తిట్టడం వల్ల వెంటనే అసలు అతను మాట్లాడుతుండగానే అతను పంపించిన స్కానర్ని కూడా డిలీట్ చేసేసినాడు. అతను పంపించిన నెంబరు ఐడి అన్నీ కూడా డిలీట్ చేసేసినాడు. చూసారా ఎంత ఘోరంగా ఉన్నారో spammers, Callspammers. నేనైతే కంప్లైంట్ ఇద్దామని అన్నాను మా ఆయనతో. అది చెప్తున్నారు కదా 1093 అనుకుంటా. కాల్ మనం ఎవరైనా చేసే ముందే మనకు అట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మనం కంప్లైంట్ ఇద్దామని అయితే చెప్పాను మా ఆయనకి. అలా ఎంతోమంది చాలా తిట్టాడులే అతన్ని వదిలేసి అని అయితే అన్నాడు. సో చాలామంది అయితే ఇలా అలా మళ్ళీ ఆ మిలిటరీ అన్న కూడా అన్నాడంట, మా వాళ్ళు కూడా ఇలాగే మోసపోయినారు ఒక 10,000 అనేదో అన్నాడంట. సో ఇలా చాలామంది అయితే మోసపోతున్నారు. చాలా రకరకాలుగా ఇప్పటికి కూడా ట్రై చేస్తూనే ఉన్నారు మోసం చేసి అమౌంట్ అయితే తినాలా ఒకరు అమౌంట్ అనేసి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసమే జస్ట్ ఇలా నేను ఈ వీడియో తీసి ఫుల్
గుడ్ మార్నింగ్ తల్లి. బంగారు.
వీడియోలో వివరించి అయితే చెప్పానన్నమాట. మొత్తానికైతే 15,000 పోగొట్టుకోలేదు, 2,000 కూడా పోగొట్టుకోలేదు. జాగ్రత్త పడడం వల్ల మా డబ్బులు మాకైతే మిగిలినాయి. చాలామంది తెలియక ఇలాగైతే మోసపోవచ్చు, అందరి కోసం అయితే చెప్తూ ఉన్నాను అనమాట. సో బీ కేర్ఫుల్గా అయితే ఉండండి. సో మొత్తానికైతే ఈ వీడియో సాటర్డే రోజుది, హనుమాన్ విజయోత్సవం అనే రోజు ఉంది కదా, ఆ రోజు నేను హనుమాన్ పూజ చేసుకునే కోసం అయితే చీకట్లో లేసాను. అప్పటి నుంచి కంటిన్యూగా
హాయ్.
పని అయితే ఉన్నిందనమాట. వైషు పడుకునే లోపు అన్ని పనులు అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా మా వైషు లేస్తానే నాకైతే ఇలా దగ్గరకు వస్తుంది.
ఓ మమ్మీ మమ్మీ ఓ మమ్మీ మమ్మీకి పప్పి మీ అంట మీ.
ఆ రోజు నుంచి వీడియో పెడదామని అనుకుంటున్నాను, చాలా అయితే లేట్ అయిపోయింది. సో ఇప్పటికైతే మొత్తానికి అసలు ఇప్పటికి కూడా ఫోన్లు ఎవరికైనా కాల్ చేస్తుంటే మనకు అదే గవర్నమెంట్ వాళ్ళ తరపు నుంచి కాల్స్ వస్తాయి కదా, అదే జాగ్రత్త మీరు డబ్బులు మోసపోకండి ఎవరి ద్వారా కూడా ఏ రకంగా కూడా అని ఎంతమంది చెప్తూ ఉంటే కూడా ఇంకా ధైర్యం చేస్తున్నారంటే నిజంగా అసలు వాళ్ళకి ఎంత ధైర్యమో అనుకోవాలి. మనమే జాగ్రత్త పడాలి, మన డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా ఊరికనే వదులుకోకూడదు.
ఇయ్యండి ఇయ్యండి, ఒక్కసారి అండి, ఒక్కసారి.
గుడ్డలు వచ్చాయి నీ అమ్మకి. అక్కడ చూడు phone.
అసలు నిజంగా మాది జస్ట్ కొంచెం ఏమరపాటుతో ఉంటే అయితే పోయి ఉండాల్సిందే. అది నెంబర్ ఒకటి పెడితే చాలు అంటున్నాడు. ఎందుకంటే నెంబర్ మీదే కదా ఆధార్ కార్డు కూడా లింక్ అయిపోయి ఉంటుంది. ఒక నెంబర్ ద్వారానే అన్ని అకౌంట్లు అయితే లింక్ అయి ఉంటుంది మనకి, బ్యాంక్ అకౌంట్ కానీ ఏది కానీ. అట్లా స్పామర్లకు అవేం పెద్ద విషయం ఏమి కాదనమాట. ఈజీగా క్యాచ్ చేసి ఈజీగా అయితే మన అమౌంట్ అయితే తీసుకునేదానికి ట్రై చేస్తారు. సో అందరూ అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా vaishnavi అయితే లేస్తానే బ్రష్ చేయించేస్తాను వారితో. బ్రష్ అయిపోయిన వెంటనే ఇంకా మిగిలిన యాక్టివిటీస్ అయితే చేపిస్తాను అనమాట. కంటిన్యూస్గా పని అయితే ఉనింది ఆ రోజు. మార్నింగ్ మా ఆయనకి క్యారీ కానీ కలిపిండి అన్నమే, ఇంకా వైషుకి అయితే కొంచెం తీసి పెట్టి ఇక్కడ తినిపిస్తున్నాను. ఇంకా ప్రసాదం కూడా కేసరి అనమాట, అది కలర్ మారింది. ఇంకా వైషుకి తినేది అంతే, ఇంక ఎక్కువ తినదు. ఎప్పుడన్నా ఇంకా దోశ ఇడ్లీ అడుగుతుంది కానీ మళ్ళీ ఉప్మా అట్లా వేరే టిఫిన్లు తినదు కాబట్టి ఇంకా అన్నమే అయితే తినిపిస్తున్నాను. ఆటికి చూడండి ఇంత వదిలిపెట్టేసింది, తినదు ఎక్కువ అసలు. ఎప్పుడన్నా ఇంకా తినిందంటే బాగా తినింది అనుకోవాల్సిందే. ఇంకా వైషుకి ఇట్లా రెడీ చేసేసి ఇంకా అన్నం తినిపించేసి ఇంకా ఆడుకునే.
ఏంది vaishnavi ఇప్పుడు చెప్పు, ఏందంటాను చెప్పు.
అక్కలు ఆకొత్త నేను ఆకొత్త అక్కలు.
అక్కలతో ఆడుకుంటావా? అక్క కాడికి పోతావా? అక్క లేదు చిన్నోడు, స్కూల్కి పోయింది అక్క, మధ్యాహ్నం వస్తుంది. లేదు మా స్కూల్కి పోయింది. ఇట్రా vaishnavi, దెబ్బలు పడతాయి ఇప్పుడు నేను వచ్చినానంటే. అక్క లేదు, స్కూల్కి పోయింది మా, ఆఫ్టర్నూన్ వస్తుందిరా. పరిగి రా రా రా. కూర్చు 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 దా, ఇక్కడ కూర్చుందిరా, దా దా.
మా vaishnavi అన్నం తిన్నా తినకోకుండా టయానికి నా దగ్గర దెబ్బలు అయితే తింటుంది. అంత కోపం తెప్పిస్తుంది, ఎంత కొట్టకూడదు అనుకున్నా మామూలు దెబ్బలు అయితే తింటా ఉంటుంది చిన్న చిన్నవి. ఇప్పటికే నాకైతే నిద్ర వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ నుంచి అస్సలు ఫుల్ కంటిన్యూస్గా పని, ప్లస్ మళ్ళీ కాల్స్ పంచాయతీ అయితే ఉంది. ఇంకా 2 మంత్సే ఉంది. 2 మంత్స్ చేసుకున్న కాడికి చేసుకున్నంత లాభం అయితే ఉంటుంది కాబట్టి ఇంకా వదులుకోకుండా ఎన్ని పనులున్నా ఇదైతే చేసుకుంటాను. 1 గంట 2 గంటలు ఇంకా రాసుకుంటూ ఉన్నాను. ఇంకా 1-2 కాల్స్ అయితే చేశాను, ఎక్కువ చేయలేదన్నమాట. అప్పుడు మారుతో లేదు, న్యూ లిస్ట్ అయితే వచ్చింది. న్యూ లిస్ట్ రాసుకునేకే చాలా టైం అయితే పట్టింది. ఈలోపు వైషుకి అయితే రాసుకోవడానికి ఇచ్చినాను, అంటే నన్ను డిస్టర్బ్ చేయకోకుండా. పెన్ అయితే అంటలేదనమాట. సరే అని ఇంక ఇద్దరం కలిసి అంగడికి అయితే వెళ్తూ ఉన్నాం. అలా ఇదొకటి. మా vaishnavi పెన్నులన్నీ తీసుకుపోయి గోడకి, నేలకి, పలకకి అట్లా ఆడబడితే ఆడ గీకి పెడుతుంది. అది అస్సలు అంటను కూడా అంటదు, కనపరాను కూడా కనపరావు, ఏడేస్తుంది అనమాట. అందుకే ఇక్కడ నుంచి అంగడికి అయితే వెళ్ళి పెన్ను కొనుక్కోరావడానికి అయితే వెళ్తూ ఉన్నాము. పక్కనే ఉందన్నమాట అంగడి.
లిస్టు రాసేకే లేట్ అవుతుంది, టైం అంతా చాలా టైం పట్టుద్ది. ఇంకా అవి ఎన్ని కాల్స్ అంటే రోజు 100 కాల్స్ అన్నా లేదంటే 80 కాల్స్ అన్నా చేస్తాను మినిమం. నేను 50 కాల్స్ చేస్తే సరిపోదు, ఇంకా 2 మంత్సే ఉంది కాబట్టి. మా వైషు ఒకసారి బండిలో పోయేటప్పుడు ఈ మధ్య ఎక్కువ ఏమంటుందంటే కొత్తగా నేర్చుకునింది, పెట్రోల్ ఉండి కనిపిస్తే చాలు మా ఆయన మర్చిపోయినా గుర్తున్నా కూడా మా వైషు పెట్రోల్ పట్టించుకో నాన్న అని అయితే చెప్తుంది అనమాట. అంత జాగ్రత్త పడుతుంది. మళ్ళీ స్లోగా వెళ్ళు, స్పీడ్ వెళ్ళొద్దు అని అంటది. నేను రాసేది కంప్లీట్ అయిపోయింది. వైషు అప్పుడే ప్రసాదం తీసుకొని వచ్చి తినిపిమ్మా అని అనింది. సరే అయితే అది తినిపిస్తున్నాను. అది కూడా కరెక్ట్గా 3 ముద్దలు అయితే పెట్టుకునింది. ఇంక మళ్ళీ వద్దనేసి ఆడ పక్కన పెట్టేసి అయితే ఇంకా సరే ఇంకా టైం అయిపోయింది, నిద్రపోయే టైము, పడుకునేసి నేను కాల్స్ చేసుకుందామని వైషుని అయితే పడుకోబెట్టాను. పడుకోబెట్టి పక్కన నేను కూడా పడుకుంటాను కదా, నిద్రపోయినా నేను కూడా. మార్నింగ్ లేచినా కదా చీకట్లో 2కి అయితే లేసాను నేను. మా వైషు ఇంకా లేలేదు. అప్పుడైతే వంటకు పెట్టాను. కాల్స్ వైషుని పడుకోబెట్టి కాల్స్ చేసుకుందాం అనుకున్నాను. అసలు కాల్స్ చేయలేదు, ఏం చేయలేదు. 2 అయిపోయింది. మా ఆయన ఇంటికి వచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. గబగబా అనేసి ఇంటికి రాలేదు, ఓటీ ఉంటా అన్నాడు. ఇంకా సరేలే నైట్కి కూడా ఉంటుంది అన్నట్టుగా గబగబా వంట అయితే చేస్తూ ఉన్నాను నేను. వైషు లేసే లోపల కొన్ని కాల్స్ అన్నా చేసుకుందామని. నాకు తెలుసు వైషు ఇంకా కొద్దిసేపట్లో లేసేస్తుంది. ఇది వచ్చేసి టమాటా ఊరగాయ అనమాట. నేను ఎంత బయటికి వెళ్ళినా కూడా ఫాస్ట్గా అయిపోయే వంట అయితే ఇది ఒక్కటే. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మా ఆయన అయితే చాలా ఇష్టము. ఇంత చేశాను కదా, మరుసటి రోజుకంతా అయిపో చేసేసినాడు టమాటా ఊరగాయ. చాలా చాలా బాగుంటుంది. టమోటాలు రేట్ తక్కువ ఉన్నప్పుడు ఇలా అయితే చేసుకునేయచ్చు. ఈజీ ప్రాసెస్సే. మనం ఇలా పచ్చిది వేస్తున్నా అనుకోవద్దండి, అది బాగా వేగేంత వరకు పెడతాను. బరకగా కొట్టేసి టమోటాలు బాగా వేగి దగ్గర పడిందంటే అప్పుడు ఏం పచ్చిది అనిపించదు. ఇది మా ఆయన డ్యూటీలో నుంచి తీసుకొచ్చిన మామిడికాయ అనమాట. ఈ మామిడికాయ అయితే పచ్చడి కూడా పెడుతున్నాను. ఆ టమోటాది కొంచెం తీపుగా ఉన్న ఈ మామిడికాయ పచ్చడి కొంచెం పులుపుగా ఉంటుంది కదా అనేసి ఇంకా మామిడికాయ పచ్చడి కూడా ఈజీగానే అయిపోతుంది. ఒక్క పొడి మన దగ్గర ఉంటే సరిపోతుంది అనమాట. అది ఆవాలు మెంతి పొడి వేయించేసి ఆవాలు మెంతుల్ని పొడి కొట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు టమోటాలు ఈజీగా మిక్సీ కొట్టేసేసి ఇలా మనమైతే టమోటా ఊరగాయ కానీ మామిడికాయ ఉంటే మామిడికాయ ఊరగాయ కానీ రెండింటికి ఒకే తాలింపే. తెల్లవాయలు, తిరువాత గింజలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంకా ఆవాలు మెంతి పొడి వేసేసి పసుపు చిటికెడు వేసేసి మనం తాలింపు అయితే పెట్టుకునేచ్చు అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఈజీ వంటనే. నేను లేటుగా లేసాను కదా, 2కి లేసేసాను మధ్యాహ్నము. ఇంకా గబగబా అని 2:30కి అంతా అన్నము ఇవి రెండు అయితే అయిపోయింది. 2:25కు 2:20కి అయిపోయింది అనమాట. మా వైషు అయితే పడుకొనే ఉంది. సరేలే ఇంక సైలెంట్గా సౌండ్ చేయకోకుండా అన్నం అయితే తినేసేసి, మార్నింగ్ నుంచి తినుకోకుండా అట్టనే కంటిన్యూ అయిపోయింది కదా, సైలెంట్గా తినేసి కాల్స్ అయితే బయట కూర్చొని చేసుకుందాము అని అయితే అన్నం పెట్టుకుంటూ ఉన్నాను. సైలెంట్గా అన్నం కలుపుకొని ఒక ముద్ద తినేకంతా కరెక్ట్గా మా వైషు టయానికి లేచి కూర్చునింది సౌండ్కి.
మళ్ళీ రెండో ముద్దకంతా మా ఆయన అయితే ఇంటికి వచ్చేసినాడు. సరిపోయింది అనుకున్నాను. ఇంకా మళ్ళీ మేము ముగ్గురం అయితే కూర్చొని అన్నం అయితే తినేసినాం అనమాట. చూడండి లేచి ఎలా చూస్తుందో. ఫస్ట్ ఏది కలుపుకోవాలో అర్థం కావడం లేదు. రెండు నా ఫేవరెటే. అంటే మామిడికాయ పచ్చడి ఎక్కువ ఇష్టం అనమాట. నేను ఎప్పుడైనా ఒకసారి చేసినప్పుడు పులుపు ఎక్కువ అవుతుంది, ఒకసారి కారం ఎక్కువ అవుతుంది. కానీ ఈసారి పర్ఫెక్ట్గా వచ్చినాయి రెండు. అంతే, మనం ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేసినప్పుడే టేస్టీగా వస్తాయి. కానీ వాటి మీద ఇంట్రెస్ట్ చూపించి బాగా కానీ చేసుకున్నామంటే అసలు ఏదో ఒకటి చెడిపోతుంది వంటల్లో అనమాట. ఇంకా టమోటాని అయితే కలర్ఫుల్గా ఉంది కాబట్టి టమోటాని అయితే కలుపుకొని తింటున్నాను. మా ఆయనకి ఎక్కువ ఇష్టం టమోటా ఊరగాయ. వైషు అప్పుడే లేచింది కదా, అందుకే అన్నం తినడం లేదు. మళ్ళీ కూడా ఏం తింటుంది, తిన్నప్పుడు తినింది అనుకోవాలన్నమాట. అసలు అన్నమే తినదు. ఇంకా అప్పుడే నిద్ర మబ్బు ఉంది కాబట్టి అసలుకే తినలేదన్నమాట. ఇది ఊరగాయ ఊరగాయ అంటున్నాను కదా, కొన్ని ప్లేసుల్లో ఒకలాగా పిలుస్తారు, ఇంకొన్ని ప్లేసులు ఇంక పచ్చళ్ళు అంటారు, ఊరగాయ అంటారు, చాలా రకాలే ఉన్నాయి. కానీ ఈ మధ్య ఊరగాయలను కూడా పచ్చళ్ళు అంటున్నారు. ఇంతకు నేను చేసింది పచ్చడి అంటారా ఊరగాయ అంటారా, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. మా వైషు అల్లరి అంటే అల్లరి, నిద్ర లేచిందంటే మా ఆయనతో పడుకున్నాడు అనమాట. ఇప్పుడన్నా టైం కుదిరింది మనకు, కాల్స్ ఇప్పుడన్నా చేసేయాలి, ఈ రోజు లిస్ట్ ఈ రోజు కంప్లీట్ చేసేయాల, 3:30 అయిపోయింది అని అయితే అనుకుంటూ ఉన్నాను. కానీ మా దయ్యం అయితే నన్ను చేసుకొని ఇవ్వదు. ఇంకా ఇవైతే ఉండాయి మడతేసేటివి, ఫుల్ ఉండింది పని ఆ రోజంతా. మా వైషు లేచిందంటే అస్సలు కాల్స్ అయితే చేసుకొని ఇవ్వదు, పడుకున్నప్పుడే చేసుకోవాలా. ఛాన్స్ అయితే మిస్ అయిపోయింది, ఏం చేద్దాము. ఇంకా ఈవినింగ్ ఆడినంత ఆడుకొనింది. ఇంకా వైషుకు మళ్ళీ అయితే స్నానం చేపించి రెడీ చేపించేసేదను. అప్పుడైతే ఒక 2 గంటల కాల్స్ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికైతే చాలా చాలా thanks అండి మీ సపోర్ట్కి. ఇంకా ఫుల్ వీడియోలు కూడా డైలీ తీయాలనుకుంటున్నా, అవి కూడా వస్తాయి, రెడీ అయిపోండి చూసేదానికి. ప్లస్ ప్రతి ఒక్క రూపాయి మన కష్టంతో కూడుకునేది, డబ్బులు ఎవరికి ఊరికే రాదు. ఎవరైనా ఊరికే తీసుకోవాలనుకున్నా కూడా పోగొట్టుకోవడానికైతే సిద్ధంగా లేము అని వాళ్ళకి అర్థమయ్యేలా గట్టిగా అయితే చెప్పండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్.